హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. చూసారు కదా, ఇక్కడ తామర మొగ్గలు ఎన్నున్నాయో. అయితే ఈరోజు నేను ముఖ్యంగా మనం బాల్కనీలో కూడా పెంచుకోదగిన ఒక తామర మొక్క అంటే మన పద్మం లోటస్ గురించి చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు చాలామంది నన్ను చాలా డౌట్స్ అడుగుతున్నారు. మాకు కలువలు కానీ పద్మాలు కానీ మొక్క బాగా పెరుగుతోంది కానీ మొగ్గలు రావట్లేదు, పూలు రావట్లేదని. ఆ సందేహాలకు కూడా ఈరోజు నేను సమాధానం చెప్పబోతున్నాను. అయితే ముందుగా ముఖ్యంగా ఈ మొక్క చూశారు కదా, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ పక్కన ఎక్కడ చూసినా మీకు మొగ్గలే కనిపిస్తున్నాయి కదా. So nature of the plant ఒక కారణం అయితే, మరొక కారణం మనం తీసుకున్న కేర్, ఇచ్చే వాటరు, ఫర్టిలైజర్, ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ఎండ. అయితే ఎక్కువ మంది అడిగే ప్రశ్న, ఆ ప్రశ్నల్లో ఒకటి, బాల్కనీలో కూడా పెంచుకోగలమా, 8 అవర్స్ కంపల్సరీ మనకి ఎండ అవసరమా అని చెప్పి కూడా అడుగుతున్నారు. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మొక్క పేరు లేడీ బింగ్లే. ఇది పూలు చాలా బాగా పూస్తుంది. ఈ మొక్కని మనం బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. 4 to 5 hours ఎండపడితే చాలు, 8 అవర్స్ ఎండక్కర్లేదు, బాగా పూస్తుంది. చిన్న కంటైనర్లో, ఇది యాక్చువల్గా పెయింట్ డబ్బాలో పెట్టాను, చిన్న కంటైనర్లో కూడా పూత విపరీతంగా వస్తుంది. ఇది బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. 4 అవర్స్ ఎండ సరిపోతుంది. అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు మనం ఫర్టిలైజర్ సంగతి మాట్లాడేటప్పుడు, మనం మొక్క నాటుకునేటప్పుడు ఎప్పుడు కూడా సేంద్రియ పదార్థం కలిపిన మట్టిలో నాటుకోవాలి. అలా నాటుకున్న మొక్కకి ఇలా ఏరియల్ లీవ్స్ రావాలి. ఏరియల్ లీవ్స్ వచ్చే వరకు అదే సారం సరిపోతుంది. వన్స్ ఏరియల్ లీవ్స్ స్టార్ట్ అయినాక మనకి కొత్త ఆకుతో పాటు మొగ్గలు వస్తాయి. ఆ మొగ్గలు వచ్చే టైంకి మనం కాస్తంత ఇతర ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. అంటే 15 రోజులకు ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉండాలి. ఇవి హెవీ ఫీడర్స్, దీనికి ఎప్పుడూ ఆహారం అందిస్తూనే ఉండాలి. అప్పుడే మొక్క చక్కగా ఇలా పచ్చగా ఉండి కొత్త ఆకులు వస్తూ ఉంటాయి, ఆకులతో పాటు మొగ్గలు వస్తూ ఉంటాయి. అయితే ఫీడ్ ఏమి ఇవ్వాలి అనేది, నేనైతే సీవీడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. సీవీడ్ ఫర్టిలైజర్ కాకుండా వర్మి కంపోస్టు లేదా ఎండిన ఆవు పేడ ఏదైనా సరే మనం ఇచ్చే పద్ధతిని బట్టి ఉంటుంది. ఎలా ఇవ్వాలో చూపిస్తాను. తర్వాత ఎండ అయిపోయింది, సాయిల్ అయిపోయింది. వాటర్కి వచ్చేటప్పటికి ప్రధానమైన కారణం పూత రాకపోవటానికి కదలిక. వాటర్ ఎప్పుడు నిశ్చలంగా ఉండాలి. ఈ లోటస్ కావచ్చు, కలువలు కావచ్చు, నిశ్చలంగా కదలిక లేకుండా ఉన్న స్టాగ్నేట్ వాటర్ని ఇష్టపడతాయి. కాబట్టి మనం వాటర్లో ఎలాంటి కదలిక లేకుండా, అంటే కొంతమంది ఫౌంటైన్స్ పెడుతూ ఉంటారు, లేదా కొంతమంది వాటర్ ఇలా ఎత్తిపోస్తూ ఉంటారు, అలా పోయకూడదు. మనం వాటర్ ఇందులో ఇచ్చే వాటర్ ఇవాపరేట్ అయ్యేటప్పుడు మనం ఒక ఆకు కానీ చెయ్యిలా అడ్డం పెట్టి కానీ వాటర్ ఇవ్వాలి. అలాగే నిదానంగా పక్క నుంచి సైడ్లోంచి వాటర్ ఇవ్వాలి, అంతేకాని ఇలా ఎత్తిపోయకూడదు. అది ఒక కారణం. మరొక కారణం ఏంటంటే మనకి సిటీలలో అక్కడ బోర్ వాటర్ ఉండదు. మనం ఎక్కువగా వాటర్ వర్క్స్ వాళ్ళు సప్లై చేసే వాటర్ మీద ఆధారపడి ఉంటాం. అందులో క్లోరిన్ కలిసి ఉంటుంది. సో క్లోరినేటెడ్ వాటర్ ఏదైతే ఉందో ఆ కెమికల్ కూడా దీనికి పనికిరాదు. అందుకని ఆ ప్రాబ్లం అవాయిడ్ చేయడానికి మనం ఏం చేయాలంటే వాటర్ని నిలవ ఉంచాలి. ఒక కంటైనర్లో పట్టి ఆ వాటర్ని గాలి తగిలేటట్టుగా ఓపెన్ ఎయిర్లో వదిలేస్తే 4-5 డేస్కి అందులో ఉన్న క్లోరిన్ కంటెంట్ ఇవాపరేట్ అయిపోతుంది. అప్పుడు అలాంటి వాటర్ ఇచ్చుకోవాలి. ఇవన్నీ చాలా చిన్న చిన్న జాగ్రత్తలు. తర్వాత వీలైతే ఫిష్ పెంచుకోవచ్చు, లేదా మన ఆల్గే టైప్ ఏదైనా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇది అజోలా అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది అజోలా. సో ఇలాంటి చిన్న చిన్న పాటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ లోటస్ చాలా బాగా పెంచుకోవచ్చు, కలువలు కూడా బాగా పెంచుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదా ఎన్ని మొగ్గలు, ఇవే కాదు ఇంకా చాలా మొక్కలు, చాలా మొక్కలు, చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. సో ఇది చాలా క్లుప్తంగా నేను చెప్పదలుచుకున్న ఇన్ఫర్మేషన్. తర్వాత మరొక ప్రశ్న, మాటి మాటికి మట్టిని చేంజ్ చేయాలా అని. మాటి మాటికి మనం మట్టిని చేంజ్ చేయక్కర్లేదు. వన్స్ ఇన్ 6 మంత్స్ కానీ, లేదా మీరు మొక్క కొంచెం డల్గా అవుతోంది అన్నప్పుడు మార్చుకోవచ్చు. ఆర్ఎల్స్ వన్స్ ఇన్ ఇయర్ అయితే సరిపోతుంది. కాకపోతే ఎప్పటికప్పుడు ఇలా వాటర్ ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి, కదలిక లేకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి. అలాగే ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి, కాస్త ఎండ తగిలేటట్టు చూసుకోవాలి. ఇవి చేసుకోగలిగితే మీరు బాల్కనీలో కూడా ఈ మొక్కను పెంచుకోగలుగుతారు. చిన్న కంటైనర్లో 4 అవర్స్ ఎండలో పెంచుకోగలుగుతారు. ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఎలా ఇస్తానో చూపిస్తాను. ఓకే, ఈరోజైతే నేను సీవీడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను.
ఇలా ఒక స్పూన్, ఒక చిన్న ప్లాస్టిక్ స్పూన్, స్పూన్ ఫుల్ కూడా అక్కర్లేదు, హాఫ్ తీసుకోవచ్చు. 15 to 20 granules అనుకోండి. ఇలా తీసుకొని దీన్ని చక్కగా పొట్లం కట్టేయాలి. ఇది మనము ఈ పేపర్లో, న్యూస్ పేపర్లో ఇచ్చేయచ్చు, లేదా టిష్యూ పేపర్లో ఇలా ఫోల్డ్ చేయొచ్చు, లేదా చిన్న క్లాత్ పీస్ తీసుకొని క్లాత్ పీస్ అయినా సరే ఇలా ఫర్టిలైజర్ తీసుకొని చిన్న పొట్లం ఇలా కట్టేసేయచ్చు అనమాట. ఇది ఏదైనా ఎనీ ఫర్టిలైజర్ మీరు ఏం యూజ్ చేస్తున్నారో అది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మనకి ఎప్పుడూ ఈ లోటస్ సర్క్యులర్గా పెరుగుతుంది. ఇలా మనం రౌండ్ కంటైనర్స్ ఎక్కువ వాడుతున్నాం కదా, ఇది సర్క్యులర్గా పెరుగుతుంది కాబట్టి మధ్యలో గ్యాప్ ఉంటుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్ వేళ్ళకి అంటకుండా దీన్ని బాగా అడుక్కి నెట్టేయాలి. అడుక్కు నెట్టేసినప్పుడు ఏమవుతుందంటే ఇది నీటిలో కరిగి స్లోగా మొక్కకి బలం అందిస్తుంది. ఒక 15-20 రోజుల వరకు ఈ బలమే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఎలా పెట్టాలంటే చూడండి, ఇలా సర్క్యులర్గా పెరుగుతాయి కదా, ఈ మధ్యలో దీనిని ఇలా గట్టిగా అడుక్కి నొక్కేయాలి. నొక్కేసి దానిని ఆ మట్టితో కలిపేయాలి, మట్టితో నింపాలన్నమాట. అంతే చాలు. ఇలా చేస్తే చాలు, మనం వద్దన్నా కూడా బోలెడన్ని పూలు ఇలా ఎప్పుడూ మన దొడ్లో పూస్తూనే ఉంటాయి. ఇవి హైబ్రిడ్, వీటికి విత్తనాలు రావు. వీటిని మనం రూట్స్ నాటడం, రూట్స్ అంటే రైజోమ్స్ అన్నమాట. వీటి కాడలు నీళ్ళల్లో పెరుగుతాయి కదా, ఆ కాడలని కట్ చేసి నాటుకోవాలి. నాటుకుంటే చక్కగా నాటిన నెల రోజుల నుంచే మనకి మంచి పూత వస్తుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. ఈ పూలు బాగా విచ్చినాక మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Okay, once again thank you very much for watching.